Down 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 down. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. సస్పెండ్ చేయాలి సిఐ ఎస్ఐ కానిస్టేబుల్ అని, పొన్నూరు సిఐ ఎస్ఐ కానిస్టేబుల్ అని, పొన్నూరు సిఐ ఎస్ఐ కానిస్టేబుల్ అని సస్పెండ్ చేయాలి.
బేతాళ ప్రకాష్ గారిపై దాడి చేసిన పోలీసు వాళ్ళు వెంటనే, బేతాళ ప్రకాష్ గారిపై దాడి చేసిన పోలీసులు వెంటనే, బేతాళ ప్రకాష్ గారిపై.
టార్చర్ని నేరం చేశాడు.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అట్లా చేస్తే ఎట్లాగండి, మేము రిక్వెస్ట్ చేస్తే మీరు చేసుకునేది ఏదో చేసుకోండి వెళ్ళిపోమంటే ఇతను తన సెల్ ఫోన్ తీసుకొని ఎవరైతే ఇంజరీస్ అయినాయో వాళ్ళందరినీ పక్కకు తీసుకొని వచ్చి ఏం జరిగిందో చెప్పండి, నేను హయ్యర్ అఫీషియల్స్కి అట్లాగే సోషల్ మీడియాలో పెడతానని చెప్పి తీస్తూ ఉంటే ఇతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ లాక్కొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇతను తన సెల్ ఫోన్ కోసం వెళ్ళి తీసుకొని లాక్కునే ప్రయత్నంలో గుంజులాట జరిగింది వీళ్ళిద్దరి మధ్య. తీవ్రంగా హంటర్ తోటి కొట్టాడు, ఒళ్ళంతా గాయాలు, మొత్తం రక్తంతో గాయాలైన ఈ ఏలు ఫ్రాక్చర్ అయింది.
పొన్నూరు అడ్వకేట్ బేతాళ ప్రకాశ్రావు గారిని పోలీసులు చేసిన టార్చర్కి సంబంధించి కొట్టి హింసించిన దానికి సంబంధించి మేము గత నెల రోజుల నుంచి మేము బాయ్కట్ చేయడం జరుగుతుంది. అయినా కానీ ఎస్పీ గారిని కలిస్తే మా వాళ్ళని మేము ప్రొటెక్ట్ చేసుకుంటాము అని చెప్తున్నారు. వాళ్ళు కొట్టినా కానీ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తానంటున్నారు. ఈయన ఈ విధంగా చేసిన వాళ్ళని ఇప్పుడు అటువంటి వాళ్ళు ఎస్పీగా ఉండటం అంత కరెక్ట్ కాదనిపిస్తుంది. వాళ్ళు జూనియర్ అడ్వకేట్స్ కూడా ఇప్పుడు చాలా ఇబ్బంది పెడుతున్నారు. అయినా కానీ ఈ విధంగా జరిగితే ఇంకా ఫ్యూచర్లో కూడా మాకు ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు జూనియర్స్ కూడా ఎక్కువ మంది కోర్టులో పోకుండా మాకు ఈ సంఘీభావం తెలియజేస్తున్నారు. ఆ అడ్వకేట్కి న్యాయం జరిగే వరకు మేము పోరాడతాము. ఈరోజు మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆమె మ్యాజిస్ట్రేట్ ఎంక్వైరీ ఆమె సానుకూలంగా స్పందించారు. ఇంతకుముందు ఎస్పీ గారిని కలిసినప్పుడు ఆయన కలిసిన తర్వాత పోలీసు విక్టిమ్ మీద కేసులు పెట్టడం జరిగింది. ఇది ఎంత దారుణం! ఆ పోలీసు పక్షపాత వైఖరి అతను చూపిస్తున్నాడు. కాబట్టి ఈ ఫ్యూచర్లో మేము ఈ కనుక సక్రమంగా చేయకపోతే, వాళ్ళ మీద చర్య కనుక తీసుకోకపోతే మేము ఎంతవరకైనా కానీ పోవడానికి మేము రెడీగా ఉన్నాము. ఇక సహించేది లేదు అని చెప్పి.
వైకే గారు.
మేము ఇప్పుడు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మేజిస్టేరియల్ ఎంక్వైరీ చేయించడానికి నేను ఏర్పాటు చేస్తానని కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. ఈ రోజున ఈ ఇంత 31వ తేదీన మేము ఎస్పీ గారిని కలిసినప్పుడు అప్పటికి ఎటువంటి కేసులు ఎవరి మీద నమోదు చేయలేదు. 31వ తేదీ ఎస్పీ గారిని కలిసిన తర్వాత ఎవరైతే బాధితుడు ఉన్నారో బేతాళ ప్రకాశ్రావు పైన 2 కేసులు తప్పుడు కేసులు నమోదు చేసి బేతాళ ప్రకాష్ 26వ తేదీ డిసెంబర్ కేసు రిపోర్ట్ ఇస్తే దానిపైన 2వ తేదీన జనవరి 2వ తేదీన కేసు నమోదు చేశారు. అంటే ఎస్పీ గారు ఎంత పక్షపాత ధోరణితోటి ఉన్నారనే దానికి ఇదొక ప్రత్యక్ష నిదర్శనం. మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో ఎస్ఐని, సిఐని, కానిస్టేబుల్స్ ముగ్గురిని సస్పెండ్ చేయాలని, డాక్టర్ పైన చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే పోలీసులు ఎంక్వైరీ ఆఫీసర్ని వేసామని చెప్పేసి ఎస్పీ గారు చెప్పారు. అతన్ని వీఆర్లో పెట్టామని మొన్న 18వ తేదీన పేపర్ ప్రకటించారు. కానీ 31వ తేదీన మేము ఎస్పీ గారిని కలిసినప్పుడు మాకు ఒక కాగితం చూపించాడు, మేము ఎస్ఐని మేము వీఆర్లో పెట్టామనని. కానీ 18 రోజుల తర్వాత నిన్న పత్రికల్లో ప్రకటన ఇచ్చాడు. అంటే ఎస్పీ గారు ఎంత పక్షపాత వైఖరితోటి బయాస్డ్గా వ్యవహరిస్తున్నారనే దానికి ఒక ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. ఈ రోజున ఎస్ఐ పొన్నూరు ఎస్ఐ శ్రీహరి అట్లాగే వారి మెన్ను పొన్నూరు గవర్నమెంట్ హాస్పిటల్లో సీసీ ఫుటేజెస్ మొత్తాన్ని కూడా ట్యాంపర్ చేసి ఏదైతే సాక్ష్యాలు ఏది బేతాళ ప్రకాష్ రావుని కొట్టడాన్ని ప్రత్యక్షంగా కనపడే వీడియో ఫుటేజ్ ఉందో దాన్ని మొత్తం ట్యాంపర్ చేసి తప్పుడు వీడియోస్ని పబ్లిక్లోకి తీసుకొని వస్తున్నారు. ఇటువంటి వైఖరి ఎస్పీ గారి నేతృత్వంలో వారి కింద ఉన్నటువంటి పోలీసులందరూ కూడా పక్షపాత వైఖరితో ఉన్నారు. చట్టాన్ని వాళ్ళు అధికారంలో వాళ్ళ చేతుల్లో తీసుకొని సామాన్యమైన ప్రజలపైన, న్యాయవాదులపైన జులుం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇటువంటిది కొనసాగటానికి వీల్లేదు. వీరిపైన మేము చర్యలు తీసుకునేంత వరకు మా ఆందోళన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి.